హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Yadagiri Dharmarapu. Welcome to our channel Organic Family. ఈరోజు మనం అతి ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. అదేంటంటే అందరిలో సాధారణంగా దాదాపు 50% పైన మనుషుల్లో దాదాపుగా ఉండే ప్రాబ్లం ఏంటంటే మోకాళ్ళ నొప్పులు. దయచేసి ఈ మోకాళ్ళ నొప్పుల గురించి అస్సలు చింతించకండి. ఎందుకంటే మనకు ప్రకృతి మాత మంచి దివ్యౌషధాన్ని ప్రసాదించింది. అదేంటంటే ప్రతిరోజు ఉదయం లేవగానే పరిగడుపున పుదీనా, కొత్తిమీర, తులసి జ్యూస్ తాగండి. తర్వాత సాయంత్రం 4 నుండి 4:30 లోపు మునగాకు, కరివేపాకు, తులసి ఈ జ్యూస్ తాగండి. దీని ద్వారా మీకు మోకాళ్ళ నొప్పులు ఖచ్చితంగా 3 నెలల్లో పూర్తిగా తగ్గిపోతాయి. దాంతోపాటు దాదాపుగా మీకు వీలైనంతగా ఉప్పు మానేయండి. ఈ చిన్న చిట్కా పాటిస్తే మీకు ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుందని ఖచ్చితంగా ఆశిస్తున్నాను నేను. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్.